Audio Jungle.
తుఫాను దేశమాల పడ్డది, మా ఇల్లు పుల్లు పడిపోయింది.
బాగా ఎక్కువ ఇబ్బందులు పడ్డారా? తుఫాన్ రోజు ఎలా ఉందమ్మా బీభత్సం?
తుఫాన్ రోజు రెండు తలుపు పెట్టి ఇళ్ళల్లో ఉన్నాము. తలుపులు తీస్తానికి ఎందరు చచ్చిపోయినారు ఎందరు బతికినారు అనుకున్నాము. ఒక్కరు చచ్చిపోలే, అందరు ప్రయాణాలతో ఉన్నారు. కొంచెం ఇబ్బంది బాగుంది, చెట్టు చేస్తే కర్రలు ఇది అదే మా ఇల్లు. మేము ఇట్లా రాలేకపోయినాం. మరి మళ్ళా కొంచెం పోయి మళ్ళీ మీలాంటి మా పిల్లలు వచ్చి మగ పిల్లలు వచ్చి తీసి చేస్తే ఇక్కడికి వచ్చినాం. ఒక్కరు చచ్చిపోలేదు, బతుకున్నాం. అంటే మేమే కాదు మా ఊరు మొత్తము బాగా. ఆ తర్వాత అలాగా వంటకు సర్ది లేకపోతే అక్కడ గ్యాసులు కదా, పిల్లకాయలు పట్టుకెళ్ళి గుమ్మాన్ని పట్టుకెళ్ళి వండుకొని ఉడకబెట్టుకొని తిన్నాం. ఆ ప్రయాణాలతో ఉన్నాం. చంద్రబాబు నాయుడు చేయవలసిన సహకారం వల్ల బత్యాలు బాగానే చేసినాడు.
బాగా చేశారా?
చేసినాడు.
ఏమేం చేశారు చెప్పండి?
బియ్యము కార్డుకి 25 కేజీలు, కేజీ కార్డుకి కేజీ ఉల్లిపాయలు, కేజీ దుంపలు, కేజీ సీని, కేజీ నూనె, కేజీ పంచదార. ఇవాళ అదేటో గుంటలు తింటారు, అదేటో అంటారో తెలియదు. తీములు, బిస్కెట్లు,
గోధుమ పిండి, మ్యాగీలు,
ఆ గోధుమ పిండి ప్యాకెట్, బిస్కెట్లు ఉండే ఏంటి
కాదు, అవేంటి మీకు నూడిల్స్ ఇచ్చారమ్మా?
ఆ మూడిల్స్ ఆ పేరు రాకే నా సావు.
నూడిల్స్ ఇచ్చారా?
అవన్నీ రోజు వండుతారు, నాకు రాదు.
డీలర్ దగ్గర పంప చెప్తే డీలర్ మాకు ఇచ్చినారు సార్.
మరి ఆయనకి ఏమేమి చెప్తారు? ఇంత సహాయం చేస్తారు, ఏం చెప్తాం ఆయనకి?
ఆయనకి ఏం చెప్తాం?
మేమా
నమస్కారం.
కానీ అతనికి నూరేళ్ళ అవస్థ ఆరోగ్యం కొన్ని పిల్ల పాపతో బతకని జీవి వెళ్ళిపోయినప్పుడు ఎలాగో చచ్చిపోతాం, పుట్టుకు సావన్నాయి కదా జరుగుతాయి.
అదే
అలాగని మేము దీవిస్తామయ్యా
బాగుండాలని కోరుకుంటున్నారు.
కోరుకుంటాను. ఈ మాట్లాడిందన్న ఇంత వలంతో ఉన్నానా ఇలా చూస్తాను. మా ఇల్లు చూడండి, దూరం పెంకిళ్ళు ఫుల్లు పడిపోయి, ఫుల్లు పడిపోయి అతనికి ఒక ఇది వేసిపోయింది. అందరు గ్యాస్ పొయ్యి వేసుకొని వండుకుంటాను. పిల్లలు ఎవరు లేరు ఇక్కడ, ఉన్నాను ముసలిదాన్ని. అలాగే ఉన్నది ఆ ఇల్లు.
పెన్షన్ వస్తుందమ్మా నీకు?
వస్తాను 1000 రూపాయలు పెన్షన్
1000 రూపాయలు వస్తుంది. నెల నెల వస్తుందా?
నెల నెల వస్తాను.
ఏమన్నా ఎవరన్నా ఆపేస్తున్నారా?
ఆపడాలు లేవు మాకు, చెయ్యి పడకపోతుంది. మా ఫోటో తోటి మళ్ళీ మాకు ఇచ్చేస్తాను.
ఇచ్చేస్తున్నారు.
మాకు ఫ్రీగా మా ఊరికి ఒక 4-5 కార్డులకి రేషన్ కార్డు పడకపోయినా ఫ్రీగా ఇచ్చేస్తాను. ఆ ఆర్డర్ వచ్చిందట. ఈ డబ్బులు రాకపోయినా ఫ్రీగా ఇస్తామని ఇప్పుడు తెలిసింది.
బాగుండాల చంద్రబాబు నాయుడు.
ఎవరు?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.